హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ దివ్య. ఈరోజు దేవీ నవరాత్రుల్లో నైవేద్యంగా 9వ రోజు గుడాన్నం ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. డీటెయిల్గా మంచి టిప్స్తో చెప్తాను ఎలా చేసుకోవాలో మంచి టేస్ట్ వచ్చేలాగా. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా నేను ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, మీరు కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు ఇదే కొలతలతో. పాత రైస్ అయితే 1కి 3 చొప్పున వాటర్ యాడ్ చేసుకోవాలండి, 1:3. అదే కొత్త బియ్యం అయితే, కొత్త రైస్ అయితే కాస్త మెత్తగా అవుతుంది కదా రైస్, అది 1:2 సరిపోతుంది. పాత రైస్ అయితే కనుక 1:3 తీసుకోండి. వాటర్ వేసేసుకొని బియ్యం చక్కగా 2 టైమ్స్ వాష్ చేసుకొని 1:2 రేషియో వాటర్ తీసుకొని అందులో యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని చక్కగా అన్నం కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసుకొని అన్నం ఉడికించుకోవాలి. ఈ అన్నం ఉడికేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూపిద్దాము. ఇప్పుడు ఒక కప్పుకి 3 కప్పుల చొప్పున బెల్లం తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ గుడాన్నం అనేది టేస్ట్ బెల్లం అన్నం లాగానే ఉంటుంది, బట్ చాలా టేస్ట్లో మాత్రం చాలా డిఫరెన్స్ ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. 1కి 3 కప్పుల చొప్పున బెల్లం తీసుకోవాలండి. బెల్లం అనేది ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. మామూలుగా మనం వండుకునే బెల్లం అన్నం వేరు, ఈ గుడాన్నం చేసే పద్ధతి రుచి పూర్తిగా వేరు ఫ్రెండ్స్. ఇప్పుడు 1కి 3 చొప్పున బెల్లం తీసుకున్నాం కదా, 3 కప్పులు, కప్పున్నర వాటర్ తీసుకోవాలండి. బెల్లంలో కప్పున్నర వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, రైస్ కుక్ అయిపోయింది చక్కగా. దాన్ని కాస్త ఇలా స్మాష్ చేసుకోవాలి గరిటెతో. కుక్ అయిన రైస్ కావాలంటే మీరు కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చండి. రైస్ మెత్తగా కావాలనుకున్న వాళ్ళు కుక్కర్లో ఉడికించుకోండి. నార్మల్గా కాస్త పొడి రైస్ బాగా మెత్తగా అవసరం లేదనుకున్న వాళ్ళు గిన్నెలో ఉడికించుకోండి. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది కుక్కర్లో. ఇప్పుడు మనం తీసుకున్న బెల్లంని స్టవ్ మీద పెట్టేసి పూర్తిగా కరిగించుకోవాలండి. పాకం ఏమీ అవసరం లేదు. పూర్తిగా కరిగిపోయి ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని అందులోకి యాడ్ చేసేసుకోవాలి.
కరిగించుకున్న బెల్లం నీళ్ళలోకి ఉడికించుకున్న అన్నాన్ని యాడ్ చేసేసుకొని చక్కగా మరొకసారి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో మంచిగా దగ్గర పడేంత వరకు ఉడికిస్తే మంచి ఆ పాకం అనేది రైస్కి పట్టుకొని పాకంతో పాటు ఉడుకుతూ మంచి టేస్ట్ వస్తుంది. కలర్ కూడా మనకి చేంజ్ అయిపోతుంది. అది దగ్గర పడి ఉడికి దగ్గర పడేలోపు కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. దీంట్లో ఇలా మనం బెల్లం నీళ్ళతో ఉడికిస్తున్నప్పుడు మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఉడికించుకోవాలండి. ఒకేసారి వేయకూడదు. ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదా, ఒక కప్పుకి అరకప్పు చొప్పున నెయ్యి తీసుకోవాలండి. హాఫ్ కప్పు నెయ్యి ఇలా కొద్ది కొద్దిగా మధ్య మధ్యలో వేస్తూ ఉడికించుకోవాలి రైస్ని. చూడండి, ఇలా మధ్య మధ్యలో ఒక 2-3 టైమ్స్ అలా వేసుకుంటూ 3 సార్లు మధ్య మధ్యలో వేసుకుంటూ రైస్ని దగ్గర పడేంత వరకు మంచిగా కలుపుతూ ఉడికించుకోవాలి. నెయ్యి అంతా పైకి తేలేంత వరకు దగ్గర పడిపోయి నెయ్యి అంతా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇది దగ్గర పడుతున్న టైంలో అందులో కాస్త యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసేసి అంతా బాగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. పాకం, బెల్లం పాకం అంతా కూడా రైస్కి పట్టుకొని మంచి ఫ్లేవర్గా తయారవుతుందండి రైస్ టేస్టీగా. ఇప్పుడు ఇందులో నేను పచ్చి కొబ్బరి ముక్కలు వేస్తున్నాను ఫ్రెండ్స్. చిన్నగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కావాలనుకున్న వాళ్ళు ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకొని యాడ్ చేసేసుకోవచ్చు. నేను వేయట్లేదు, బట్ ఈ కొబ్బరి ముక్కలు మధ్య మధ్యలో తినేటప్పుడు మంచి రుచి వస్తుందండి. పచ్చి కొబ్బరి ముక్కలు మాత్రమే వేసుకోవాలండి, బాగుంటుంది. చూడండి, పూర్తిగా రంగు మారిపోయిందండి. ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే మనకి రంగు మారిపోయింది చూడండి. నెయ్యి కూడా పైకి తేలేంత వరకు ఇలా పైకి తేలిపోయింది. ఇలా ఈ కన్సిస్టెన్సీ దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది ఎంతో రుచిగా ఉండే గుడాన్నం. అమ్మవారికి 9వ రోజు నైవేద్యంగా ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి ఇది. అమ్మవారికి ఇష్టమున్న వాళ్ళు మన ఇందులో జీడిపప్పు, బాదం పప్పు అవన్నీ కిస్మిస్ నేతిలో వేయించుకొని యాడ్ చేసేసుకోవచ్చు. అంతే అండి. Thanks for watching. See you next video. Bye.